బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. దేశీయ మార్కెట్లతో పాటు అంతర్జాతీయంగానూ పసిడి ధరలు గణనీయంగా తగ్గాయి. గురువారం హైదరాబాద్ మార్కెట్లో స్వచ్ఛమైన పసిడి పది గ్రాముల ధర ఇరవై ఒక్క వంద ముప్పై తగ్గి తొంభై మూడు వేల తొమ్మిది వందల ముప్పైకి చేరుకుంది. ఆల్ ఇండియా సరాఫా అసోసియేషన్ ప్రకారం ఆభరణాల తయారీలో వాడే ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం పంతొమ్మిది వందల యాభై రూపాయలు తగ్గి ఎనభై ఆరు వేల ఒక వంద వద్ద ఉన్నది. వెండి కిలో వెయ్యి రూపాయలు తగ్గి ఒక లక్ష ఎనిమిది వేలకు పలికింది. ఇక బంగారం ధరలు తగ్గుదలకు అనేక కారణాలు కనిపిస్తున్నాయి. అమెరికా, చైనా మధ్య టారిఫ్ ఉద్రిక్తతలు గ్లోబల్ మార్కెట్లో ఇన్వెస్టర్ల సెంటిమెంట్ పెంచాయి. దీంతో కొన్ని వారాలుగా బంగారంలో పెట్టుబడులు పెట్టిన వారు లాభాలు తీసుకోవడం ప్రారంభించారు. అమెరికా పదేండ్ల బాండ్ల రాబడి నాలుగు పాయింట్ యాభై శాతానికి పెరగడంతో బంగారం, వెండి వంటి ఖరీదైన లోహాలపై ఒత్తిడి ఏర్పడింది. దీనికి తోడు అమెరికా కరెన్సీ డాలర్ బలపడడం, ఆ దేశంలో ద్రవ్యోల్బణం తగ్గుముఖం పట్టడం, ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గింపు అంచనాలు, అంతర్జాతీయ వాణిజ్య యుద్ధ పరిస్థితులు నెమ్మదించడం, భారత్ పాక్ ఉద్రిక్తతల పరిస్థితులు తగ్గడం వంటి పరిణామాలు బంగారం ధరలు తగ్గేందుకు రీజన్స్గా మారాయి.